నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట నియోజకవర్గం వంగూరు మండలం ఉల్పర మొల్గర గ్రామాల మధ్యలో ఉన్న దుందుభి వాగులో ఉన్న రోడ్డును అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆదేశాల మేరకు రోడ్డు మట్టిపోసి రాకపోకలు పునరుద్ధరించడం జరిగింది. ఈ కార్యక్రమాలను ఉల్పర గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్తి చేయడం జరిగింది. వాహనదారులు రోడ్డు పనులు పూర్తి చేయించినందుకు ఎమ్మెల్యే వంశీకృష్ణకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ రోడ్డు కార్యక్రమం అనేది మొలగర ఉల్పర మధ్యలో దుందుభి వాగు తెగిపోయి దగ్గర దగ్గర ఒక 4 మంత్స్ దగ్గర అవుతుంది. ఈ పాటి కుడకంగా 2 సార్లు అయిపోయింది, ఇది మూడోసారి చేపిస్తున్నాం. డాక్టర్ వంశీకృష్ణ గారు దృష్టికి తీసుకుపోవడం వల్ల ఇది త్వరితగతిన పూర్తి కావాలని చెప్పి ఈ యొక్క పబ్లిక్ చాలా అంతరాయం కలుగుతుంది కాబట్టి డాక్టర్ వంశీకృష్ణ గారికి విన్నపించడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బంది పడి మినిమం ఒక హాఫ్ కిలోమీటర్కి 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు రాస్తా రాకు కొంచెం ఇబ్బంది పడ్డారు కాబట్టి ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఇక అతి త్వరలో ఉడకంగా ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం జరిగింది, రోడ్డును చూడడం జరిగింది. త్వరలో ఉడకంగా బ్రిడ్జి పనులు స్టార్ట్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఎంతగా త్వరితగతిన పూర్తి చేయాలని ఎమ్మెల్యే గారికి విన్నపిస్తూ మా యొక్క బాధను తెలియపరుస్తూ తెలియజేస్తున్నాము.
గత 4-5 నెలలుగా ఉల్పర టు మొలగర వాగు తెగిపోయి రాకపోకలు బంద్ అయిన సందర్భంగా ఈరోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని రోడ్డు మరమ్మతులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇటు రాకపోకలు వచ్చిపోయే వాళ్ళకు అంతరాయం లేకుండా ఈ రోడ్డు మరమ్మతు చేపట్టాలని ఎమ్మెల్యే గారి కోరడం కాబట్టి అలా అగ్ని మేరకు ఈ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది.
ఇక్కడ పెద్దవాగును సందర్శించారు. రోడ్డు తెగిపోయిన దాని గురించి నిర్మాణం పూర్తి కావాలని చెప్పి ఈరోజు పనులు ప్రారంభం చేయించినారు. దానివల్ల ప్రజలకు అంతరాయం లేకుండా సేవలు బాగా కొనసాగుతున్నాయి. దానివల్ల ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ వారి ఆధ్వర్యంలో ఈ పనులు జరగడం మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. అందుకని వారికి అందరి తరఫున వాళ్ళకు విశేష చెప్తున్నాం మేము అందరం.